నమస్తే అండి అందరికి. చూడండి, సంతోష్ నేను రెడీ అయినాం, స్నానం చేసుకున్నాం, టిఫిన్ చేస్తున్నాము. అయ్యా లైట్ కావాలి. తీ, నువ్వు తీ. నువ్వు తీ, వస్తా తీ. నేను తిప్పిన. ఏంటివి ఇష్టమా నీకు? సంతోష్ కొంచెం ఇడ్లీ మంచిగా ఇష్టంగా తింటున్నాడు, అందుకే ఇడ్లీ చేసిన. పెట్టుకోని పెట్టుకో, ఎన్ని కావాలో పెట్టుకో. నేను పెట్టాలనా? నేను పెట్టాలనా? ఎన్ని తింటావు నువ్వు? నెయ్యి వేయాలా? అమ్మ, చెంచా పట్టుకో. సంతోష్కి నెయ్యి వేయాలంట. నెయ్యికి బాగా అలవాటు అయ్యిండు. అంటే మంచిగా ఉంది కదా ఆవు నెయ్యి, చూడండి ఎంత బాగుంది. అమ్మ అది పెట్టద్దే, ఇది వేయాలా? నేను చేతితో పెడతా. కారం కూడా వేయాలా? కొంచెం వేస్తా. చట్నీ చూడు, నాలుగు పెడుతున్నా చాలా. ఇంకా నెయ్యి వేస్తున్నా చూడు, ఒకసారి చూడు చూడు. ఇగో కొంచెం ఇట్లా చేసి వేస్తున్నా. తిన్నాక మళ్ళీ పెట్టుకుందువు. ఇది పెడతా, దూరం పెడతా, చల్లొద్దు. అది కూడా ఇప్పుడే వేయాలా? అమ్మా. ఇది మూసి పెడుతున్నా. ఇది చూడండి, నెయ్యి వేసి కలిపిన. ఇది కూడా కొంచెం ఎల్లిపాయ కారం లాగా చేసిన. సంతోష్ కొంచెం మంచిగా తింటున్నాడు అని సైడ్ కొంచెం కొంచెం తినిపిస్తా. అట్లేస్తుంది నాన్న సైడ్కి ఏదైనా అడుగుతున్నాడు ఇది వెయ్యని. ఇది మళ్ళీ కావాలంటే వేస్తున్నాము. అమ్మ పగిలిపోతుందమ్మా. ఇట్లా వేస్తారా తులో పండ్లను? ఇది మూత పెట్టి అక్కడ పెట్టు, మళ్ళీ కావాలంటే పెట్టుకుందు. ఇవి ఎవరి అన్న అన్న తింటాడు ఇవి. నేను ఇంకో చట్నీ అది చేతికిస్తా, తినాలి. చెప్పు. ఏమొద్దులే బా, పెట్టు పెట్టు, ఇది పెడతావా? పెట్టు. మైక్ ఏమొద్దులేనన్నా, ఇంట్లోనే ఉన్నాం కదా. ఆ? ఇంట్లోనే ఉన్నాం కదా ఇప్పుడు మనము. నీకు పెట్టాలనా? అయ్యా ఇది ఆన్ చేసి పెట్టాలంట అయ్యా, మైక్ పెట్టాలంట ఆయనకు. అగ్గు పెడతా ఉన్నాయిదా అన్నా? ఏం ఆన్ చేయలేదు కానీ పెట్టినట్టు. ఇది నేను పెట్టుకోవాలనా? బా ఒకసారి వద్దంటావు, ఒకసారి పెట్టమంటావు.
టైం ఎంత అయిందన్నా? ఎంత అయింది టైం? బాగా సప్పుడే చేస్తున్నాడు అన్న. చెవులు మూసుకో, చెవులు మూసుకో, సౌండ్ చెయ్యకురా. ఆగా, ఏం కాదు చెప్పు. ఇదే అమ్మ, నువ్వు చేతితో తినాలి, అవన్నీ ఆటలు ఆడొద్దు నువ్వు. ఈ చేతులు ఆడుకో, చేతులు ఆడుకొని తినమ్మా. బా సరే కానీ ఇడ్లీ ఎట్లుందమ్మా చెప్పమ్మా. నాకు చెప్పాలి నువ్వు, ఇంకోసారి చేయను నేను. బాగుందా ఇడ్లీ? బాగుందా? ఎప్పుడు జొన్న ఇడ్లీ రాగి ఇడ్లీ వేస్తుంటే కానీ కొంచెం సంతోష్ తింటున్నాడు కదా, ఫస్ట్ తినని తిన్నా మంచిగా తినే అలవాటు అయినాక మళ్ళీ వెరైటీలు చేసుకోవచ్చు కదా నాన్న. దోశలైనా కూడా రాగి దోశ జొన్న దోశనే వేస్తా. 4-5 సార్లు ఈ దోశ ఇడ్లీ వేస్తున్నా తింటున్నాడు, మంచిగానే తింటున్నాడు. ఏం చెప్పు? ఇడ్లీలా అన్నకవి చెప్పు. వీళ్ళు అనండి, వీళ్ళు అన్న వీళ్ళు అన్నకా. ఇంకా తినేసి పండుకుంటావు కదా ఒక్కొక్కసారి. ఈరోజు తొందరగా లేచిండు, తొందరగా లేచిండు, నీళ్ళు పట్టిండు. నువ్వు అట్లా చేస్తే ఎట్లా తినిపించాలి నేను? ఫ్రెండ్స్ అందరు చూస్తుర్రు సంతోష్ ఇట్లా చేస్తున్నాడు అంటారు. చూడండి అస్సలు ఒక్క ఛాన్స్ చేతి ఊకోనే ఊకోదు అసలుకు. అన్నని వీళ్ళు, అన్నని వీళ్ళు, అన్నని వీళ్ళు, అన్నని వీళ్ళు. నాన్న వచ్చిండు, నాన్న వచ్చిండు. కొంచెం ఆగు, తప్పు వస్తుంది. నువ్వు అన్నను వీళ్ళు, నువ్వు ట్రాక్టర్, నువ్వు ట్రాక్టర్ తీ నాన్న.
అన్నా అన్నా అన్నా
ఒకసారి ఇగో ఇది వద్దాలనా, ఇది వద్దాలనా?
అన్నా
తొందరనంటే రారా. బాగుందా ఇడ్లీ? బాగుందా చెప్పమ్మా నువ్వు ఒకసారి. సరే చెప్పకుంటే కూర్చోవాలి, అట్లా చేయదు. నన్ను బెదిరిస్తావా నువ్వు? నన్ను బెదిరిస్తావా? చెప్పు. ఇటు ఆకులు తీసుకో, ఆకులు తీసుకో, ఆకులు తీసుకో, తీసుకో. అన్న కూడా వచ్చింది. ఇట్లా కూర్చుంది, ఇట్లా కూర్చుంది, అన్న కూర్చుంది. ఇక్కడ రా. అది ఉండనులే కానీ ఇట్లా కూర్చొని తిని. అన్నకి ఇడ్లీలు ఇస్తావా? నువ్వు కట్టాలి వాడాక ఇట్లా.
ఏమైంది?
నీకు వాడే ఇస్తాడు ఇడ్లీలు, తీసుకుంది.
అన్నీ ఇస్తా తిన్నాక. ఒకటి ఇడ్లీ.
మేము చిన్న పాపతో పోతాం ఇప్పుడు తిన్నాక.
చిన్న పాప కాకపోతే పెద్ద పాప దొరుకోండి.
పెద్ద పాప
తిని
కానీ అన్న చూడరా ఎట్లా చేస్తాడు, ఎట్లా ఒక లాగేసి చెప్పి తినబెట్టాలే కదమ్మా మళ్ళా.
ఇదే ఇదే నాకు తిని.
అమ్మ మంచిగా అమ్మా కావాలంటే చేస్తా. నెయ్యి మాత్రం వెయ్యం మేము, నెయ్యి వీనికి ఒక్కనికే.
అరే ఏం తీసుకుతున్నావు నాతోని?
చుంచుతున్నాడు, చుంచిస్తున్నాడు ఒక్కొక్క ముక్క.
అంటిందా? చేతిలో కంటించుకుంటావు ఎక్కడెక్కడనో అని మూసిపెట్టు, చల్లగా మళ్ళీ అన్నకి రెండు ముడి రా, రెండు ముడి ఈ రెండు ముడి.
నువ్వు వద్దు, నేను తీసుకుంటా, మొత్తం చూస్తున్నావు.
ముందర పెట్టు, ఇక్కడ పెట్టు, తీసుకోమని. ఆ? నీకు ఎన్ని కావాలి చెప్పు. ఆ? అమ్మో! ఆ! తీసుకో తీసుకో, మూసుకో మూసుకో మూసుకో, పెట్టుకో పెట్టుకో, పెట్టుకో, అన్నీ తీసుకుంటున్నాడు అన్న. తీసుకో తీసుకో తీసుకో. వేసుకుంటాడులే వేసుకుంటాడులే, అదంటే వేసుకోరా.
వేసుకోరా.
అమ్మ నాకు ఆకలి అవుతుంది, నాకు తినిపి మళ్ళీ నువ్వు ఒక ఇడ్లీ తీసుకొని తిను. ఆ? ఏంది నువ్వు తినిపిస్తేనే నేను తింటా.
అదంటే తింటున్నా.
అద్దుతు నాయన, వేసుకున్నా కదా నేను. అందులో ఏం అద్దను. ఇది ఇగో ఇక్కడ ఉంది, కనిపిస్తుందా? ఇది వేసిన ఫస్టే నేను. నాకైతే మస్తు ఆకలి అవుతుంది, ఎవరు తినిపిస్తారేమో నాకైతే. అమ్మా ఆకలి అవుతుంది. చట్నీ గిట్ల ఏం వద్దవా? నీకేమైనా అద్ది తినిపించాలి, నువ్వేమిటో తినిపిస్తావా? నన్ను కూడా చట్నీ అద్ది తినిపి. అబ్బా, నాకు మస్తు ఆకలి అవుతుంది.
చిన్న ముక్క తీసుకున్నాను.
ముక్క తీసుకుంటే చేయకంటుందిరా నాయన. సూపర్ నాన్న, నా బంగారాన్ని వేణు. పెద్దది తీసుకుంటే మనం చేయకంటది కదా. వద్దులే అన్న, ఏమన్నద్దాం, అన్న తింటున్నాడు.